మన దేశంలో ఎవరైనా ఒక పాప నేను డాక్టర్ అవుతాను అన్నారనుకోండి, మన దగ్గర లెక్కలేనన్ని మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. అదే ఒక పాప నేను ఇంజనీరింగ్ అవుతాను అన్నారనుకోండి, మనకు లెక్కలేనన్ని యూనివర్సిటీలు కూడా ఉన్నాయి. అదే ఆస్ట్రోనట్ అవుతాను అంటే మాత్రం ఎలా చదవాలి, ఏం చదవాలి అని చెప్పేవాళ్ళు ఎవరు లేరు. అంటే స్పేస్ ఎడ్యుకేషన్ గురించి చెప్పుకోవడానికి మన దగ్గర స్పేసే లేదు. కల్పన చావ్లా కానీ, సునీత విలియమ్స్ కానీ ఎవరైతే ఆస్ట్రోనట్స్ ఉన్నారో వాళ్ళు మన ఇండియాకి చెందిన వాళ్ళే అని చెప్పేసి గర్వంగా సంతోషంగా చెప్పుకుంటున్నాం. కానీ మన ఇండియాలో పుట్టి ఇండియాలో పెరిగి ఎవరు లేరు. కానీ మొట్టమొదటిసారి మన ఇండియా నుంచి, అది కూడా మన ఏపీ నుంచి, మన తెలుగు అమ్మాయి గోదావరి, పశ్చిమ గోదావరి నుంచి ఒక అమ్మాయి నేను స్పేస్లోకి అడుగు పెడతాను అని చెప్పేసి ముందుకొచ్చింది. 2029లో ఆమె స్పేస్లోకి కూడా వెళ్ళబోతోంది. ఆమె పేరే జాహ్నవి, జాహ్నవి దంగేటి. ఈమె పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లులో జన్మించింది. తన తల్లిదండ్రులు ఇద్దరు కూడా కోవిడ్కు వెళ్ళిపోయారు, అంటే జాబ్ పరంగా. సో ఈ అమ్మాయిని తన అమ్మమ్మ లీలావతి చూసుకుంటూ వచ్చింది. అలా చూసుకుంటున్నప్పుడు తన తండ్రికి ఒక ఆలోచన వచ్చింది. అంటే ఆడపిల్ల కాబట్టి మేము కూడా దూరంగా ఉన్నాం, ఆ అమ్మాయి సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఏదైనా ఉండాలి, ఆ అమ్మాయి సొంతంగా కాళ్ళతో నిలబడాలి అని చెప్పేసి 5th క్లాస్లోనే కరాటేలోకి జాయిన్ చేయించాడు అన్నమాట. అలా ఆమె కరాటే నేర్చుకుంటూ ఉంది. అలా నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయిలో మెడల్స్ను అందుకుంది. ఆమె చిన్నప్పుడు తన అమ్మమ్మ గారు కథలు చెబుతూ ఉండేవాళ్ళు, జాబిలమ్మ కథలు కానీ, అంటే చందమామ గురించి ఎక్కువగా చెబుతూ ఉండేది. దాంతో జాహ్నవికి అప్పటి నుంచి డ్రీమ్గా మార్చుకుంది. అంటే ఆహా, ఆకాశంలో ఎగరాలి, ఆకాశాన్ని దాటేయాలి అని చెప్పేసి కొన్ని ఆశలు కలిగి అవి కోరికలుగా మారి అదే డ్రీమ్గా పెట్టుకుందనమాట. అంటే దానికోసం యూజ్ అయ్యేటువంటి లో గ్రావిటీలో ఉండే స్ట్రెంగ్త్ను పెంచుకోవడం కానీ, అంటే స్విమ్మింగ్ చేయడము, అండర్ వాటర్లో కాసేపు ఎక్కువసేపు ఊపిరి బిగబట్టి ఉండడం కానీ, అలా కొన్ని ఇలాంటి థింగ్స్ అన్నీ కూడా అప్పటి నుంచి చేసుకుంటూ వస్తుందన్నమాట. అలా వాటిలో కూడా మెడల్స్ సంపాదిస్తూ వస్తుంది. కానీ ఎప్పటికీ కూడా తన డ్రీమ్ అయినటువంటి అంతరిక్షాన్ని చేరుకోవడం మాత్రం అసలు మానుకోలేదు. అలా వాళ్ళ పేరెంట్స్ కూడా ఒప్పుకున్నారు. సరే అని చెప్పేసి ఆ అమ్మాయి కోసం ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతూ ఉన్నారు. కానీ ఎవరైనా బాగుపడిపోతున్నారు అని చెప్పేసి ఉంటే పక్కన వాళ్ళు ఎవరు కూడా సంతోషపడరు. దాంతో ఇక్కడ కూడా ఇలాగే జరిగింది. మిగిలిన అంటే ఇంటి పక్కన ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళ పేరెంట్స్ని తిడుతూ ఉండేవాళ్ళు, అసలు బుద్ధి ఉందా, ఒక అమ్మాయిని అక్కడ స్పేస్ కోసం అది ఇది తిరిగిచ్చేయడమేంది, ఊరికే డాక్టర్ కానీ ఇంజనీర్ కానీ ఏదో ఒకటి చేసేయచ్చు కదా ఆ డబ్బులతో, లేదంటే అదే డబ్బులతో కట్నంగా పెట్టి ఆ అమ్మాయికి పెళ్లి చేసి పడేయచ్చు కదా అని చెప్పేసి చాలామంది చాలా విధాలుగా అంటూ ఉండేవాళ్ళు. కానీ ఎప్పుడు కూడా ఆ అమ్మాయి డిమోటివేట్ అవ్వలేదు. అంతేకాకుండా వాళ్ళ పేరెంట్స్ కూడా ఆమె మీద నమ్మకం పెట్టుకొని పెట్టుకున్నారు కాబట్టి ఆమె కూడా వాళ్ళ పేరెంట్స్ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ వస్తుందన్నమాట. ఆమె చిన్నప్పుడు స్కూల్లో చదువుతున్నప్పుడు 33 మంది అబ్బాయిలు ఉంటే ఆమె మాత్రమే సింగిల్గా అమ్మాయి మాత్రమే ఉండేది. అప్పుడే అర్థమైంది వాళ్ళ అమ్మ నాన్న ఎంత గొప్ప వాళ్ళని ఆ సమయంలోనే తనకు అర్థమైందంట. ఆమె చెప్పింది. తను స్పేస్లోకి వెళ్ళడం తన డ్రీమ్ కాబట్టి దానికోసమనే లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యి ఇంజనీరింగ్ పూర్తి చేసింది. గత ఏడాది ఆమెకు పీపుల్ చాయిస్ అవార్డు కూడా వచ్చింది. ఇక యుఎస్కి వెళ్ళింది. యుఎస్లోని అలబామాలోని నాసాకు చెందినటువంటి స్పేస్ అండ్ రాకెట్ సైన్స్ సెంటర్లో ఆస్ట్రోనాట్ ప్రోగ్రాంలో ట్రైనింగ్ కూడా కంప్లీట్ చేసింది. అలా సెస్నా 171 స్కై హాక్ అనేటువంటి ఒక చిన్న రాకెట్ను ఆమె విజయవంతంగా లాంచ్ చేసి ఆ 30 నిమిషాల పాటు ఆ ఆకాశంలోనే తిరిగి తర్వాత సేఫ్గా ల్యాండ్ చేసింది. అలా ఇప్పుడు 2029లో ఆమె స్పేస్లోకి అడుగు పెట్టబోతోందన్నమాట. ఆమె యొక్క రికార్డు మన ఇండియాకే కాదు, టోటల్ ఆసియా ఖండానికి రికార్డు చెందుతుంది.
చదువుకోవాలి, చదువు పూర్తి చేయాలి, ఉద్యోగం సంపాదించుకోవాలి అనుకునే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి చెప్తున్నా, ఒక సబ్జెక్ట్ని చదువుకొని నేర్చుకొని రివిజన్ చేసుకుంటూ చదువు పూర్తయ్యే వరకు, ఉద్యోగం వచ్చేంత వరకు లేదా ఉద్యోగం పొందడానికి ఏజ్ బార్ అయ్యేంత వరకు కంటిన్యూగా చదివితే విజయం నిన్ను విడిచి ఎక్కడికి పోతుంది? అలాగే నువ్వు చదువు పూర్తి చేయాలన్నా, ఉద్యోగం సాధించాలన్నా నీ మనసులో చదువు గురించిన ఆలోచనలు, ఉద్యోగ లక్ష్య సాధనతో ముందుకెళ్తే నీ మనసులో ఏ చిన్న వెంట్రుకంతా కూడా అబ్బాయి మనసులో అమ్మాయి గురించిన ఆలోచనలు, అమ్మాయి మనసులో అబ్బాయి గురించిన ఆలోచనలు ఉండకుండా, నీ మనసులో ఏ చిన్న ఎంజాయ్కి కూడా తావు ఇవ్వకుండా నీ బుర్రకు మాత్రమే పని పెట్టగలిగి చదివితే, చదువు పూర్తయి ఉద్యోగం పొందే వరకు బ్రహ్మచర్యం పాటిస్తే.
మా నాన్న చెప్పింది అక్షరాల సత్యం అంతే కదా. మనలాంటి students elementary, high school, inter, degree, PG స్థాయి వరకు సిలబస్ను మరియు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం చదవకపోవడం మరియు చదువుతున్నప్పుడు మనసు చెప్పే ప్రతి తప్పుడు ఆలోచనలను బానిస కావడం వల్లే కదా మనం స్టూడెంట్స్ జీవితం నాశనం అవుతుంది. Thanks for watching this video. Mohan UVP అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.